అందరికీ నమస్కారం. నా పేరు కంబాల వెంకటేశ్వరరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని. ఈ మధ్య అంబటి రాంబాబు గారు, నోటి పారుదల మంత్రి గారు మాట్లాడుతూ కోడెల మరణానికి చంద్రబాబు గారు కారణమని చెప్పి మాట్లాడుతున్నారు. సో మాట్లాడడానికి కొంచెం నా బుద్ధి జ్ఞానం ఉందా? వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి ఆధారం లేకుండా కేసులు పెట్టి, దొంగ కేసులు పెట్టి మానసికంగా వేధించి అతని మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు గారే కారణం. దానికి సమాధానం చెప్పాలా? అయ్యా రాంబాబు గారు, కోడెల మరణానికి చంద్రబాబు గారే కారణం అంటున్నారు, ఎటువంటి ఆధారాలు లేవు. మీరు మాట్లాడడం మరీ దొంగే దొంగ దొంగ అని అరిసినట్టుగా ఉంది. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరండి చెప్పండి రాంబాబు గారు? జగన్మోహన్ రెడ్డి గారేనా హస్తం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. దాని మీద ఎంక్వైరీ చేశారా? ఐదు సంవత్సరాలు పట్టింది ఒక మంచి వ్యక్తిని అతి దారుణంగా, అతి కిరాతకంగా చంపినటువంటి మీ వైసీపీ ప్రభుత్వం ఈరోజు మరలా శవాల మీద రాజకీయం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పని మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పార్టీ కార్యకర్తల్ని బెదిరిస్తూ, దౌర్జన్యం చేస్తూ, పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు మరలా వైసీపీ ప్రభుత్వం వైసీపీలోకి చేరమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీకు రాంబాబు గారు, మీరు ఏంటి ట్రాక్టర్ తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టి నువ్వు దొంగతనం చేసావని చెప్పని కేసు పెడతావా? పెట్టు చూద్దాం. సిగ్గుందా నీకు అసలు ఆ మాట్లాడటానికి? మంత్రిగా నువ్వు ఎట్లా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు. ఒక మంత్రి అయి ఉండి ఆ విధంగా బెదిరిస్తావా? ఇది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లకే కాపు సంఘాన్ని మొత్తాన్ని కూడా అమ్ముడు పెట్టాలని చెప్పని ఓ తెగ రెచ్చిపోతూ ఉన్నావు. ఏందయ్యా నువ్వు రెచ్చిపోయేది? నాకు అర్థం కావట్లేదు. కాపులకి వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్క ఒక్క మాట చెప్పయ్యా. కాపు కార్పొరేషన్ పెట్టారు, ఒక్క రూపాయి అప్పు ఇవ్వలేదు ఎవరికి కూడా. కాపులకి న్యాయం చేసింది ఎక్కడా లేదు. పది శాతం రిజర్వేషన్లో ఐదు శాతం కాపులకి ఇస్తే అది కూడా తీసేశారు. నోటి దగ్గర కూడి చేసేసినటువంటి కాపుల్ని ఎటువంటి ఎదగనీయకుండా చేసిన పార్టీ ఏదైనా ఉందంటే కేవలం వైసీపీ మాత్రమే. మరి మీ సంక్షేమం లేదు, ప్రభు అది ఇది లేదు, అభివృద్ధి లేదు, ప్రభుత్వ ఆస్తులు అమ్మేస్తున్నారు, తాకట్లు పెట్టుకుంటున్నారు. ఏం మీ సొంత డబ్బులు ఏమన్నా? మాజీ మంత్రి గారు అడుగుతున్నారు, ఆయన అంటున్నాడు, ఆయన ఎవరో గడ్డం నాని గారు, ప్రభుత్వ ఆస్తులు ఎవరైనా తాకట్టు పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా తాకట్టు పెట్టవచ్చు అని మాట్లాడు. అయ్యా నీ బాబు సొమ్ము అదేమన్నా తాకట్టు పెట్టుకోవడానికి? సిగ్గుందా నువ్వు మాట్లాడడానికి? ప్రజల ప్రజల ఆస్తులకి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, తెలుసుకో. ఆ మాత్రం దానికి రాజ్యాంగం గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు. అసలు రాజ్యాంగం ఏ విధంగా ఉంటుందో నీకు తెలియదు. పనికి మాలిన వ్యక్తికి ఆ రోజున ఒక మంత్రి ఇచ్చారు.
అదే నోరేసుకుని పడుతూ ఉన్నాడు. ఇప్పటికైనా తెలుసుకోండి, ప్రజల ఆస్తులు రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. మరి మేము ముందు చెప్తున్నాం, రాబోయే కాలంలో వైసీపీ పార్టీ మొత్తం కూడా ఖాళీ అవుతుంది. ఈ భయంతోనే తెలుగుదేశం నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి బెదిరించి దౌర్జన్యం చేయాలనే పరిస్థితులకు తీసుకొస్తున్నారు. అయ్యా, మీ ఓటమిని మీరే అంగీకరించారు. దయచేసి ఈ దౌర్జన్యాలు చేసి ఇలానే కొనసాగితే తిప్పి కొట్టడానికి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా రెడీగానే ఉన్నారు. రాబోయే కాలంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ అందరినీ కూడా వైసీపీ ప్రభుత్వాన్ని, మీ నాయకులు కూడా బంగాళాఖాతంలో చేర్చడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. జై తెలుగుదేశం, జై జనసేన.